తెలంగాణలో చట్టం తన పని తాను చేసుకుంటుందని, ముఖ్యమంత్రి లేదా మంత్రుల జోక్యం ఉండదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. కాళేశ్వరం ఈ-కార్ రేసింగ్ కుంభకోణం విషయంలో విచారణ కోసం కమిటీ ఏర్పాటు చేసినట్లు, కమిటీ నివేదిక తర్వాతే చర్యలు ఉంటాయని ఆయన పేర్కొన్నారు. కుంభకోణాల్లో పాల్గొన్నట్లు రుజువైతే చట్టం తన బాధ్యత నిర్వర్తిస్తుందని మంత్రి వ్యాఖ్యానించారు. తమ ప్రభుత్వం 21 నెలలుగా కక్ష సాధింపు చర్యలకు దిగలేదని, రాష్ట్రంలో అలాంటి చర్యలకు తావులేదని ఆయన స్పష్టం చేశారు.
అంటే ఎవరి జోక్యం లేదు, ముఖ్యమంత్రి జోక్యం లేదు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి జోక్యం లేదు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. అలా విదేశాలకు క్యాబినెట్ అనుమతి లేకుండా ఇచ్చి మళ్ళా ఎలక్ట్రల్ బాండ్ల వాళ్ళ పార్టీకి వచ్చినట్టు బ్యాంక్ రిపోర్ట్ ఉన్న తర్వాత నువ్వు నేను చెప్పిన ఆగుతుందా? ఆగేదా అది? అందుకనే దీనిలో మా జోక్యం లేదు, చట్ట ప్రకారమే చర్యలు చేపడతాం. ఎంతటి వారైనా సరే కాళేశ్వరంలో కానీ, ఈ కార్ రేసింగ్లో కానీ, ధరణిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దోసుకున్న సొమ్మంతా కక్కేయాలి. మళ్ళీ దోసుకున్న సొమ్మంతా కూడా రికవరీ చేసి మళ్ళా పేదల కార్యక్రమాలు చేయాలన్నదే మా లక్ష్యం.